పదిహేడవ వార్డు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వర్లు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు యూత్ వర్కింగ్ ప్రెసిడెంట్ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అన్న సహకారంతో ఇక్కడికి విచ్చేసినటువంటి ఈ స్కోటి సంతకాల కార్యక్రమం విచ్చేసినటువంటి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు లీడర్లు టౌన్ ప్రెసిడెంట్ వార్డ్ కౌన్సిలర్స్ మిగతా నేతృత్వ మండలాల నుంచి వచ్చినటువంటి ప్రతి ఒక్కరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్టాండ్ అయితే నా ఉత్తం తెలియజేసుకున్నాను అదేవిధంగా మీడియా వ్యక్తులకు కూడా ఈరోజు కార్యక్రమం ఏంటంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కనీ విని ఎరుగని వీక్లో భారతదేశంలోనే ఎక్కడ మొట్టమొదటిసారిగా ఒక ముఖ్యమంత్రి పదిహేడు మెడికల్ కాలేజీకి మంజూరు ఇవ్వడము దాంట్లో ఏడు మెడికల్ కాలేజీలు కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయ్యి ఐదు మెడికల్ కాలేజీల్లో తరగతులు కూడా మొదలవడం అనేది ఇప్పటివరకు భారతదేశంలో ఎక్కడ కూడా ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేదు అటువంటి ముందు చూపి ఏ ముఖ్యమంత్రి కూడా రాలేదు ఎవరు చూసినా కూడాను కర్ణాటకలో ప్రైవేట్ మెడికల్ కాలేజీలు తమిళనాడు ప్రైవేట్ మెడికల్ కాలేజీలు నార్త్లో కూడా ప్రైవేట్ మెడికల్ కాలేజీ గురించే మాట్లాడారు కానీ ఎవరు కూడా ఒకేసారి ఇన్ని మెడికల్ కాలేజీలు ఈ ప్రభుత్వానికి ప్రభుత్వం చే నడపబడే మెడికల్ కాలేజ్ ఏ ముఖ్యమంత్రి కూడా ఎందుకు అవసరం లేదు ఇది ఎందుకు జరిగింది అంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న ముందు చూపు ఎందుకంటే ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు ఈ పాప ఉంది ఈ పాపకి ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో సీటు వస్తే చదువుకోగలుగుతాం అటువంటి సీటు రావాలి అంటే గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఎక్కువ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఎక్కువ ఉన్నప్పుడు ఏమవుతుందంటే మన పేద ప్రజలు కూడాను ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో చదువుకోగలుగుతారు కానీ ఎప్పుడైతే రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారో వెంటనే ఒక దుర్బుద్ధితో ఒక కుటిలమైన మనస్తత్వంతో ఈ పదిహేడులోని పన్నెండు మెడికల్ కాలేజీల్ని ప్రైవేటీకరణ చేయాలని ఆయన పూనుకున్నాడు అది గురించో ప్లాన్ చేస్తున్నాడు ఆయన వ్యక్తిత్వము ఆయన ఇంత ముందు కూడాను ప్రతి ఆయన చేసేది కూడాను గవర్నమెంట్ ఎక్కడుంది గవర్నమెంట్ డబ్బులు ఎక్కడున్నాయి గవర్నమెంట్ హాస్టల్ ఎక్కడున్నాయి గవర్నమెంట్ సంస్థలు ఎక్కడున్నాయి వాటి అన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేయడమే మన చంద్రబాబు నాయుడు గారి ఒక అతని అతని వైఖరి అతను చేసే ప్రభుత్వ పరిపాలన అలా ఉంటుంది అంటే పేద ప్రజల దగ్గర డబ్బులు కొట్టి ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడము తద్వారా ఆయన లబ్ధిపడము ఇదే కార్యక్రమంలో ఈ పన్నెండు మెడికల్ కాలేజీలు కూడా ఆయన ప్రైవేటీకరణ చేయాలి ప్రైవేట్ సంస్థలకి ప్రైవేటు ప్రైవేట్ వ్యక్తులకు వాటిని అమ్మేయాలని చెప్పేసి ఈ దుర్బుద్ధితో చేయడం అన్న కార్యక్రమం శ్రీకారం చుట్టేసాడా ఎందుకంటే ఆల్రెడీ ఐదు మెడికల్ కాలేజీలకి టెండర్లు కూడా ప్రకటించాడు అంటే ఈ మెడికల్ కాలేజీలు ఇప్పటివరకు అయితే కొన్ని మెడికల్ కాలేజీలు అయితే సగము కొన్ని కాసే మూడో మూడు వంతుల కన్స్ట్రక్షన్ కూడా అయిపోయాయి పర్మిషన్స్ కూడా వచ్చాయి వాటికి అవి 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 చేయకుండా దానివల్ల ఖర్చు అవుతుందని తెలిసి దాన్ని అంతా కూడా ప్రైవేట్ వ్యక్తులు అమ్మడం ప్రైవేట్ వ్యక్తులు దానికి కమిషన్ ఇవ్వడము దా తద్వారా తెలుగుదేశం పెద్ద పెద్ద బడా నేతలు తెలుగుదేశంలో ఉన్నటువంటి వాళ్ళ బంధువులు వాళ్ళ కులస్తులందరూ కూడాను బాగుపడాలన్న దుర్బుద్ధి ఇదంతా జరుగుతున్నది పేద ప్రజల కడుపు కొట్టి అది ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడం ఎందుకంటే ప్రైవేట్ మెడికల్ కాలేజీలు పెట్టాలి అంటే ప్రైవేట్ మెడికల్ కాలేజీలు లేకుండా గవర్నమెంట్ మెడికల్ కాలేజీ రన్ అవ్వాలంటే ఏడు వేల కోట్లు మాత్రమే ఆల్రెడీ ఐదు ఆరు వేల కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టేశారు సార్ పెట్టిన తర్వాత ఇప్పుడు మిగిలింది ఎంత ఏడు వేల కోట్లు అంటే ఏడు వేల కోట్లు కూడా పెట్టని ఈ ప్రభుత్వము అవసరం మనకి ఏడు వేల కోట్లు ఒక ప్రజా ఆరోగ్యానికి సంబంధించిన విషయాన్ని ఆయన చేయకపోతే ఆయన ఏమంటున్నారు వాళ్ళ ఎంపీలు ఏమంటున్నారు ఏడు వేల కోట్లు మా దగ్గర లేవు ఆ ఏడు వేల కోట్లు పెట్టలేము కాబట్టి ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నామని అంటే ఏడు వేల ఏడు వేల కోట్ల కోసం చిన్న అమౌంట్ అది ఆ ఏడు వేల కోట్ల కోసము నువ్వు ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడం అన్నది ఒక పచ్చి అబద్ధం అనమాట ఏడు వేల కోట్ల గురించి కాదు ఆ ప్రైవేట్ వ్యక్తులను మంచి చేసుకోవాలా ఆ ప్రైవేట్ వ్యక్తులకు ఎక్కువ డబ్బులు ఇవ్వాలా ఆ పై ప్రైవేట్ వ్యక్తుల దగ్గర కమిషన్లు కొట్టాలన్నదే ముఖ్య ఉద్దేశము ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా సమ్మతించదు తప్పకుండా దీని మీద ఆందోళన మేము ఆల్రెడీ స్టార్ట్ చేశాము ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని మనం ముందుగా ప్రతి గ్రామంలోకి వెళ్ళి మొత్తం ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడాను కోటి సంతకాలు కోటి సంతకాలు ఇటువంటి టాంప్లెట్ మీద దీని మీద ఇన్ఫర్మేషన్ ఉంటుంది ఈ వెనకాల దీనికి దీని దీనివల్ల ఈ ప్రైవేట్ మెడికల్ కాలేజీ వల్ల జరిగే నష్టాలు ప్రైవేట్ మెడికల్ కాలేజీలు ఉంటే మన ఆరోగ్యాలు మన ప్రజల్లోని మన పల్లెటూర్లలో మన పేద ప్రజల ఆరోగ్యాలు ఎలా దెబ్బతింటాయి మన పేద ప్రజల విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఎవరైతే డాక్టర్ అవ్వాలనుకుంటే వాళ్ళు కాలేని పరిస్థితుల్లో ఏమేమి మనకి చెడు అంతా ఉంటుంది దాని కింద ఎవరెవరైతే దీనికి మాకు సపోర్ట్ చేస్తారో వాళ్ళ సంతకాలు వాళ్ళ ఫోన్ నెంబర్లు పేర్లు ఉంటాయి ఈ రోజు నుంచి కూడాను నందికొట్కూరు పట్టణంలో నందికొట్కూర్ తాలూకా నందికొట్టుకూరు నియోజకవర్గం మొత్తం కూడాను ఈ కోటి కోటి సంతకాలు మా నందికొట్టుకూరు తరఫున ఎన్నైతే సంతకాలు ఉంటాయి అన్ని సంతకాలు కనిపించి దీన్ని నవంబర్ ఇరవై ఆరో తేదీకి గవర్నర్ గారికి సబ్మిట్ చేయాలని ప్లాన్ అనమాట అందుకని ఈ పది రోజుల్లో నందికొట్కూరులో ఉన్న మండలాల్లో పల్లెటూరులో ప్రతీ విలేజెస్లో కూడాను తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు వైఎస్ కాంగ్రెస్ పార్టీ ఎవరెవరైతే కమిటీ సభ్యులు ఉన్నారో వీళ్ళందరూ కలిసి ప్రతి ఒక్క పేద ప్రజలకు కూడాను ఈ విషయాన్ని వివరించి ఎంత నష్టం జరుగుతుందో తెలుసుకొని వాళ్ళకి వివరించడం ద్వారా పెద్ద ఎత్తున ఈ కోటి కోటి సంతకాల ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా చేయాలని అదేవిధంగా నందికొట్టుకుల ప్రతి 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 పౌరుణ్ణి కూడా దీన్ని దీనికి దీనికి అవేర్నెస్ క్రియేట్ చేసి తప్పకుండా సంతకాలు పెట్టించాలి సంతకాలు పెట్టించిన తర్వాత ఈ ఉద్యమాన్ని ఇలాగే సాగించి ఎప్పుడైతే ఈ ప్రైవేటీకరణ వెంటనే చంద్రబాబు నాయుడు గారు ఆపుతారు వరకు ఈ ఉద్యమం ఇలాగే కొనసాగుతుందని అందరినీ కూడా మనం వైఎస్ఆర్సీపీ లీడర్లు ఎవరైతే ఉన్నారో ప్రజలకి తెలియజేయాలని చెప్పు తెలియజేసుకుంటూ ఈ అవకాశం మీ అందరికీ కూడా నమస్కారం